అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్తను ప్రకటించిన ప్రభుత్వం పెండింగ్ అంశాలను ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ప్రభుత్వం ముందుకు వెళ్తున్న తరుణంలో వీరందరికీ కూడా మే నెలలో ముహూర్తం ఫిక్స్ చేసినటువంటి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్ టీచర్స్కి సంబంధించి Good News. మే నెలలో ముహూర్తం ఫిక్స్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ వస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకి పాఠశాల విద్యాశాఖ శుభవార్తనైతే చెప్పింది. వచ్చే మే నెలలో బదిలీలు చేపట్టేందుకు కసరత్తు అయితే చేస్తుందండి. ఇప్పటికే టీచర్ల బదిలీలకు సంబంధించి కూటమి సర్కార్ ప్రత్యేకంగా చట్టం తీసుకురాగా మొదటిసారిగా ఈ చట్టం ప్రకారంగా టీచర్లను బదిలీ చేయబోతున్నారు. జీవో 115 రద్దు చేసి ప్రత్యామ్నాయంగా తీసుకునే చర్యలపై ఇప్పటికే క్షేత్రస్థాయిలో అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈసారి ఆదర్శ ప్రాథమిక పాఠశాలల విధానం తీసుకురాబోతున్నట్లు విద్యాశాఖ మంత్రి లోకేష్ ఇప్పటికే పలుమార్లు వెల్లడించారు. అందుకు అనుగుణంగా ఉపాధ్యాయుల సర్దుబాటు చేపట్టబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1 నుంచి 5 తరగతులకు 5 ఉపాధ్యాయులు చొప్పున కేటాయించనున్నారు. ఈ మేరకు బదిలీలు కూడా చేపడుతున్నారు. ఇప్పటి వరకు ఈ ప్రక్రియ 95% పూర్తయింది. ఇంకా రాష్ట్రంలో 430 బడులకు సంబంధించి కసరత్తు అయితే జరుగుతుంది. ఆ లెక్కన రాష్ట్రంలో మొత్తం 7,500కు పైగా ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక వార్డు, గ్రామ పంచాయతీలకు ఒక్కో బడి చొప్పున ఏర్పాటు చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ ప్రక్రియ మొత్తం ఏప్రిల్ 30 నాటికి ముగిసేలా చకచకా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరోవైపు ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితాను ఏప్రిల్ 20 నాటికి పూర్తి చేయబోతున్నారు. ఇప్పటికే పలుమార్లు వాటిని విడుదల చేసి అభ్యంతరాలు స్వీకరించారు. మరోసారి సరిచూసుకునేందుకు తుది జాబితాను విడుదల చేయబోతున్నారు. ఆదర్శ పాఠశాలల పోస్టుల సర్దుబాటు విద్యార్థుల సంఖ్య ఆధారంగా అవసరమయ్యే బడులకు పోస్టులను మార్పు చేస్తారని అధికారులు చెబుతున్నారు. దీనికి ఆర్థిక శాఖ అనుమతి తీసుకున్న అనంతరం పాఠశాలలో పోస్టులపై స్పష్టత అయితే రాబోతుంది. ప్రణాళిక మేరకు మే మొదటి వారంలో టీచర్ల బదిలీలకు ప్రకటన విడుదల చేస్తారు. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఖాళీల ఆధారంగా ఐచ్ఛికాలను నమోదు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక్కో ఉపాధ్యాయులు ఎన్ని ఖాళీలైనా ఐచ్ఛికాలు పెట్టుకునే సదుపాయం కల్పించారు. తద్వారా సీనియారిటీ, రిజర్వేషన్ రోస్టర్ ప్రకారంగా పోస్టులు కేటాయించే అవకాశం కూడా ఉందండి. తప్పనిసరిగా బదిలీ అయ్యే టీచర్లు మాత్రం తాము పనిచేస్తున్న పాఠశాలను ఎంపిక చేసుకోకూడదు. 2 ఏళ్లు సర్వీసు పూర్తి చేసుకున్న వారు తమకు నచ్చిన వాటితో పాటు ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న పాఠశాలను కూడా ఐచ్ఛికంగా ఎంపిక చేసుకోవచ్చు. మొదటి ప్రధానోపాధ్యాయులకు బదిలీలు చేపట్టి ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్లకు ప్రమోషన్స్ ఇచ్చి బదిలీలు నిర్వహించి ఎస్జిటిలకు ప్రమోషన్స్ కల్పిస్తారు. చివరిగా ఎస్జిటిలకు ట్రాన్స్ఫర్స్ నిర్వహిస్తారు. ఆ తర్వాత మిగిలే ఖాళీలు డిఎస్సిలో వచ్చే కొత్త వారితో భర్తీ చేసే అవకాశం అయితే ఉంది.